Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధరలు పెరిగాయి, దిగుమతి స్వల్పంగా పెరిగింది. ఇక్కడ 25 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹150 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మదనపల్లిలో 350 రూపాయల నుంచి 400, 450, 470 రూపాయల వరకు అయితే నెంబర్ వన్ జబర్దస్త్ ఐటాలు అయితే పడడం జరిగింది. ₹350 to ₹470 first quality. ఇక ఈరోజు మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 500 నుంచి 540 రూపాయల వరకు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఒక మండీలో 500 టాప్ రేటు, ఇంకో మండీలో వచ్చి 540 రూపాయలు అయితే ఒక్కొక్క ఐటమ్ మాత్రమే, 500తో ఒక ఐటము, 540తో ఒక ఐటమ్ మాత్రమే టాప్ రేట్లు పడ్డాయి. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే ఈరోజు మదనపల్లిలో 250 రూపాయల నుంచి 450 లోపలైతే ఎక్కువ శాతం అయితే ధరలు అయితే పలుకుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.